ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో అతివలు మెచ్చే అందమైన డిజైన్లతో కూడిన బంగారు నగల షాపు సీఎంఆర్ను గురువారం ప్రముఖ తెలుగు సినీ నటి మీనాక్షి చౌదరి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మీనాక్షి సత్య చౌదరి మీడియాతో మాట్లాడుతూ సీఎంఆర్ బంగారు నగల షాపుకు తాను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే సీఎంఆర్ కుటుంబానికి కూడా చాలా దగ్గరగా ఉన్నానని తెలిపారు. ఇటీవల రెండు కొత్త తెలుగు చిత్రాలకు పనిచేస్తున్నానని, వాటిలో నాగ చైతన్య హీరోగా ఒకటి, నవీన్ పోలిశెట్టి హీరోగా మరో తెలుగు చిత్రంలో నటిస్తున్నానని తెలిపారు. భవిష్యత్తులో మంచి కుటుంబ తరహా చిత్రాలలో నటించనున్నట్లు ఆమె పేర్కొన్నారు. సీఎంఆర్లో మహిళలు ఇష్టపడే సరికొత్త డిజైన్లతో ఆభరణాలు ఉన్నాయని మెచ్చుకున్నారు. ఈ మీడియా సమావేశంలో సీఎంఆర్ అధినేతలు మావూరి వెంకటరమణ, పద్మావతి, మోహన్ బాలాజీ, హేమ, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. దీనికి ముందు టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, పరదాల మణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆహ్, ముందుగా ఆహ్, నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నేను తిరుపతిలో ఉన్నాను. అండ్ చాలా స్పెషల్ కనెక్షన్ అండి. అండ్ మార్నింగ్‌లో కూడా అది నా ఫస్ట్ టైం నేను సుప్రభాతం సేవ కూడా చేశాను అండ్ ఎక్స్‌పీరియన్స్ చేశాను.
సేవ.
చాలా చాలా ఆహ్, హ్యాపీ. సో అది all thanks to C M R to give an opportunity. ఎందుకంటే సీఎంఆర్ ఓపెనింగ్ కోసం నేను ఇక్కడికి వచ్చాను అండ్ నాకు అది అవకాశం దొరికింది. సో చాలా హ్యాపీ. అండ్ అంటే నాకు సీఎంఆర్ ఫ్యామిలీ లాగా ఉంది అండి. ఆహ్, నేను ఈ బ్రాండ్‌తో అసోసియేషన్ చేసిన I'm so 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 happy. ఎందుకంటే ఆహ్, ఒక లెగసీతో ఆహ్, మీ పేరు కూడా ఇప్పుడు యాడ్ అయితే I feel so happy. And C M R ఒక క్వాలిటీతో ఆహ్, లెగసీ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎన్నిసార్లు it's been forty plus years అండి. సో ఆహ్, చాలా చాలా హ్యాపీ.
పార్టీ.
అండ్ తిరుపతి నా ఫేవరెట్ ప్లేస్. సో ఇప్పుడు సీఎంఆర్ నా ఫేవరెట్ స్టోర్ <laughs> ఇక్కడ ఉంది. సో ఆహ్, డెఫినెట్‌గా ఆహ్, మీరు కూడా రండి. అండ్ ఎంత బాగా ఆప్షన్స్ ఉన్నారు ఇక్కడ. అండ్ వెరైటీస్ కానీ you know Quality కూడా అండ్ రేంజ్‌తో చాలా వైడ్ వెరైటీ అండ్ రేంజ్ ఉంది.
quality.
సో ఎకనామికల్‌తో కూడా యుల్ గెట్ మాక్సిమం రేట్స్ కూడా. సో I think ఏదైనా పె what ever festival అంటే you'll have something here. So డెఫినెట్‌గా చూడండి. అండ్ చాలా చాలా హ్యాపీ రోజు to be able to see అందరూ uh, ఇక్కడ. I'm so happy and అంతే అండి. Thank you.
మీ సినిమాల గురించి చెప్పండి. మీ సినిమాల గురించి చెప్పండి.
ఇప్పుడు నేను ఆహ్, రెండు సినిమాలు ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది. ఒకటి ఆహ్, నాగ చైతన్య గారుతో and second one is with Naveen Polishetty గారు. సో ఆహ్, రెండు స్క్రిప్ట్స్ చాలా exciting and completely different. And అంటే నా క్యారెక్టర్ కూడా చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. So I'm so so happy and hopefully ఈ ఇయర్ లేదంటే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా రిలీజ్, I don't know, కానీ డెఫినెట్గా ఆడియన్సెస్కి నచ్చుతుంది. So I'm very excited.